హాయ్ ఫ్రెండ్స్, మన వీడియోస్ రాక 10 డేస్ అవుతుంది. అయితే మొన్న వాన పడ్డ కాంచి దున్నకం స్టార్ట్ చేసారు మా సైడు. ఒక్కొక్కసారి పెట్టించుకుంటూ శెల్కలు రాయట్లు దున్తానికి వచ్చినాయి tractor తోటి మారమ్మ గుడి కాడ. అప్పుడు మన ఫస్ట్ వీడియో ఇక్కడ మారమ్మ గుడి కాడ పక్క పాయింట్ ఉంటుంది. ఈ శెల్క దున్తానికి వచ్చిన అడ్డం వేసి అడ్డం దున్నుతున్నా.
మన డ్రైవర్ అన్నలకు అందరికి ఒకటే ముచ్చట. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి మన టైర్లు అనేటివి ఫుల్ హీట్ అవుతాయి. హీట్ అయిన వల్ల టైర్లు అనేవి బ్లాస్ట్ అయ్యి యాక్సిడెంట్ అవుతుంది. మనం రోడ్డు మీద నడుస్తున్నప్పుడు టైర్లు అనేది గాలి అన్నీ చెక్ చేసుకుని పోవాలి. మళ్ళీ మెయిన్ థింగ్ ఏంటంటే రేడియేటర్లో కూలెంట్ ఆయిల్ ఉందా అని ఫస్టే మీటర్లో చెక్ చేసుకోవాలి. కూలెంట్ ఆయిల్ చెక్ చేసుకోవాలి. లేకపోతే బండి ఓవర్ హీట్ అయ్యి బండి కాలే అవకాశం ఉంటుంది. ఇంజన్ కూడా సీజ్ అవుతానికి సీజ్ అయినా సీజ్ అవుతుంది కూలెంట్ ఆయిల్ లేకపోయేసరికి. ఇంజన్ ఆయిల్ చెక్ చేసుకోవాలి, గేర్ ఆయిల్ కూడా చెక్ చేసుకోవాలి. గేర్ ఆయిల్ చెక్ చేసుకోకపోయేసరికి గేర్లు కూడా ఆయిల్ లేక గేర్లు అనేవి గేర్లు పడక క్లచ్ ప్లేట్ పోతుంది. క్లచ్ ప్లేట్ పోతుంది, గేర్లు కూడా ఇరుగుతాయి. ఇప్పుడు మనం మెకానిక్ రిపేర్ పెట్టొద్దు అనుకుంటే మనం ఫస్ట్ అన్నీ చెక్ చేసుకోవాలి. ముందు మనం చెక్ చేసుకోకపోతే తర్వాతకి పైసలు అనేది ఎక్కువ అవుతుంది. ముందే ఇప్పుడు ఎండాకాలం, ఇంకా రోడ్ల మీద ఆగాల్సి వస్తుంది, ఎండ ఫుల్ కొడుతుంది. ముందే మనకి సగం సగం వస్తాయి. లారీల మీద అయినా దేని మీద అయినా ట్రాన్స్పోర్ట్ మీద అయినా ఏ వెహికల్ అయినా అంతే, హార్వెస్టర్ అయినా tractor అయినా ఏదైనా అంతే.
కంటెంట్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఈ రెండు వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాం మళ్ళీ.